నమస్తే, Bharatavarsha న్యూస్కి స్వాగతం. బలూచిస్తాన్లో ఇటీవల జరిగిన ఘటన యావత్ ప్రపంచాన్ని నివ్వెరపరిచింది. బలూచ్ లిబరేషన్ ఆర్మీకి చెందిన మిలిటెంట్లు చేసిన దాడిలో ఏకంగా నూట ముప్పై మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే మృతుల్లో పాకిస్తానీయులతో పాటు చైనా, కెనడా వాసులు ఉండటం తీవ్ర కలకలం రేపింది. ఇన్నాళ్ళు పాకిస్తాన్ సైన్యంతో యుద్ధం చేసిన బలూచిస్తాన్ మిలిటెంట్లు ఇప్పుడు ఏకంగా విదేశీ పౌరులను లక్ష్యంగా చేసుకున్నారు. అందుకు కారణం ఏంటి చూద్దాం. బలూచిస్తాన్ ఇది భారత్ పాక్ విడిపోయిన తర్వాత అయిష్టంగా పాకిస్తాన్లో విలీనమైన ఒక ప్రావిన్స్. పాక్లో అతిపెద్ద ప్రావిన్స్ అయిన బలూచ్ భౌగోళికంగా ఇరాన్, ఆఫ్ఘాన్ దేశాలతో సరిహద్దులు పంచుకుంటూనే అరేబియా సముద్ర తీరాన్ని కలిగి ఉంది. పాకిస్తాన్ జనాభాతో పోలిస్తే ఇక్కడ కేవలం ఆరు శాతం జనాభా మాత్రమే నివసిస్తుంది. సహజ వనరులతో ఉన్న ఈ ప్రావిన్స్లో ప్రజలు మాత్రం పూర్తి పేదరికంలో మగ్గుతున్నారు. పాకిస్తాన్తో కలిసినా తమకంటూ ప్రత్యేక గుర్తింపు లేకపోవటాన్ని వారు జీర్ణించుకోలేకపోతున్నారు. తాము బలూచీస్ అని, ప్రత్యేకమైన గుర్తింపు కావాలని, తమకు స్వయం ప్రతిపత్తి ఉండాలంటూ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచే పోరాడుతూ ఉన్నారు. అయితే పాకిస్తాన్ ప్రభుత్వం మాత్రం బలూచిస్తాన్ను తన అవసరాలకు ఉపయోగించుకుంటుంది. వనరులను వాడుకొని తద్వారా వచ్చిన ఆదాయాన్ని పాక్ అభివృద్ధికి ఉపయోగించుకుంటుంది. కానీ బలూచిస్తాన్ను పట్టించుకోవటం లేదని అక్కడి ప్రజలు, వేర్పాటువాదుల గ్రూపుల ప్రధాన ఆరోపణ. అందుకు తగ్గట్లుగానే బలూచిస్తాన్లో చైనాతో పాటు కెనడా దేశానికి చెందిన సంస్థలు పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టాయి. ముఖ్యంగా ఆయిల్, గ్యాస్, మైనింగ్, మినరల్స్ వంటి రంగాల్లో విదేశీ సంస్థలు వ్యాపారం చేస్తున్నాయి. అలాగే చైనా సాయంతో గ్వాడర్ పేరుతో ఒక అంతర్జాతీయ పోర్టు, ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ సైతం నిర్మిస్తున్నారు. వీటి ద్వారా వచ్చే ఆదాయాన్ని పాకిస్తాన్ ఇతర అవసరాల కోసం ఖర్చు చేస్తోంది. తమ ప్రాంతంలో వ్యాపారం ద్వారా వచ్చే ఆదాయాన్ని బలూచ్లోనే ఖర్చు పెట్టాలని, ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించాలంటూ బలూచ్ లిబరేషన్ ఆర్మీతో పాటు ఇతర వేర్పాటువాద గ్రూపులు చాలా కాలంగా పాకిస్తాన్తో యుద్ధం చేస్తూనే వస్తున్నాయి. అయితే వీరి సమస్యలను పరిష్కరించాల్సిన పాక్ పాలకులు వారిని తీవ్రవాదులుగా చిత్రీకరించి మరింత అణగదొక్కే ప్రయత్నం చేశారు. మాజీ అధ్యక్షుడు ముషారఫ్ హయాంలో అయితే బలూచ్ వేర్పాటు సంస్థలపై ప్రత్యేక యుద్ధమే జరిగింది. దీంతో బలూచ్ లిబరేషన్ ఆర్మీని ఉగ్రవాద సంస్థగా అమెరికా, ఇతర యూరప్ దేశాలు ప్రకటించాయి. ఇంతకాలం పాక్ సైన్యం, ప్రభుత్వ వర్గాలతో యుద్ధం చేస్తూ వచ్చిన ఈ వేర్పాటువాదులు తాజాగా తమ నాయకుడు నవాబ్ అక్బర్ ఖాన్ భక్తి వర్ధంతి సందర్భంగా ఆపరేషన్ హీరోఫ్ పేరుతో తమ ప్రాంతంలో ఉన్న చైనా, కెనడా సంస్థలే లక్ష్యంగా దాడులు చేశారు. బలూచ్లోకి వచ్చే మార్గాల్లో బలూచ్లు కాని వారిని అడ్డుకున్నారు. వందలాది వాహనాలను తగలబెట్టారు. ఈ ఆపరేషన్లో దాదాపు నూట ముప్పై మంది ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు ఇప్పటి వరకు వేర్వేరుగా పనిచేసిన గ్రూపులన్నీ ఒకే గొడుగు కిందకు వచ్చేందుకు నిర్ణయించాయి. దీంతో పాకిస్తాన్తో భారీ యుద్ధానికి బలూచిస్తాన్ సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇది ఒకవేళ వాస్తవ రూపం దాల్చితే పాకిస్తాన్ ఖేల్ ఖతం అని చెబుతున్నారు.
అసలే ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్ బలూచ్ వేర్పాటువాద గ్రూపులు చేస్తున్న దాడులతో మరింత ఉక్కిరిబిక్కిరవుతోంది. ఒకవేళ బలూచిస్తాన్ వేర్పాటువాద గ్రూపులు యుద్ధానికి దిగితే అది మరో బంగ్లాదేశ్గా మారే ప్రమాదం ఉందని చెబుతున్నారు. ఇప్పటికీ బలూచ్ నుంచి వెళ్లిపోవాలంటూ చైనాకు వార్నింగ్ ఇచ్చారు. దీంతో చైనా సాయంతో బతుకీడుస్తున్న పాకిస్తాన్కు గడ్డుకాలం తప్పదు. పాకిస్తాన్ అరాచకాలపై ఎదురు తిరిగి బంగ్లాదేశ్ ఎలా అయితే స్వతంత్ర దేశంగా అవతరించిందో, ఇప్పుడు బలూచిస్తాన్ కూడా పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించి ప్రత్యేక దేశంగా అవతరించేందుకు స్కెచ్ వేస్తోంది. అయితే ఇక్కడ భారత్ పాత్రపై కూడా చర్చ జరుగుతోంది. అప్పటి భారత ప్రధాని ఇందిరాగాంధీ బంగ్లాదేశ్కు స్వాతంత్ర్యం వచ్చేందుకు ఎలాంటి వ్యూహం అమలు చేశారో, ఇప్పుడు బలూచిస్తాన్ విషయంలో మోడీ కూడా ఎలాంటి వ్యూహం అమలు చేస్తారన్నది ఆసక్తికరంగా మారింది. నమస్తే.